సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, బాలకృష్ణ గారు అసెంబ్లీలో చేసిన కామెంట్స్ పైన బయట ఎంత వివాదంగా మారిపోయిందో మనం చూసాం. ఇప్పుడు దీనిపైన చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అయ్యారని చెప్పేసి, అసహనం వ్యక్తం చేశారని చెప్పేసి వార్తలు అయితే బయటకైతే వినిపిస్తున్నాయి సార్. అంటే ఆయన ఒకసారి అబ్జర్వ్ చేస్తున్నారు అసలు ఏం జరుగుతుంది. మొన్నేమో పవన్ కళ్యాణ్ గారిని బోండా ఉమ గారు, ఇప్పుడు బాలకృష్ణ గారే చిరంజీవి గారిని ఈ విధంగా టార్గెట్ చేయడం అనేది చూస్తూ వస్తున్నాం. సో దీనిపైన ఒకసారి అబ్జర్వ్ అయ్యి క్లాస్ పీకినట్టుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి బాలకృష్ణ గారి పైన క్లాస్ పీకారా, సీరియస్ అయ్యారా, మరి ఇప్పుడు బాలకృష్ణ గారు ఏమైనా క్షమాపణ చెప్తారా అని ఒక చర్చ అయితే జరుగుతుంది. ఏం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
బాలకృష్ణ గారిని ఆయన ఏదో అంటాడు అని నేను అనుకోవడం లేదు, కానీ అయితే కమ్యూనికేట్ చేసే ప్రయత్నం అయితే జరుగుతుంది.
ఓకే.
వినయపూర్వకమైనటువంటి విజ్ఞప్తి రూపంలో, అయ్యా మీరు కొంచెం మోతాదుకు మించి వెళ్ళారు కాబట్టి, అంటే ఇది ప్రభుత్వ విప్పులకు సంబంధించిన వ్యవహారంగా ఆయన ప్రస్తావించినట్టుగా కూడా వార్త వచ్చేసింది. అంటే తను నేరుగా మాట్లాడు, విప్పులు ఏం చేస్తున్నారు అన్నాడు ఆయన. అంటే వాళ్ళు వెళ్ళి మాట్లాడి సవరించి భవిష్యత్తులో ఇలాంటి తప్పులు పునరావృతం కాకుండా చేయటానికి ఏం చేయాలో ఆ జాగ్రత్తలు తీసుకోవాలి అని ఇండికేట్ చేశాడు అంతే. వారు వెళ్ళి వీళ్ళ కమ్యూనికేట్ చేసుకుంటారు. చేసుకుని అయ్యా దీనివలన ఈ నష్టం జరిగింది కాబట్టి మీరు భవిష్యత్తులో ఇలా ఏదైనా ఒక ప్రకటన, చట్టసభల్లో ఒక ప్రకటనలు ఇలాంటివి చేయాలంటే కొంచెం ముందు వెనుక ఆలోచించి మన మాట ద్వారా ఎవరిని గాయపరుస్తున్నాం, వారికి మనకి ఉన్నటువంటి లింకులు ఏమిటి, ఇవన్నీ ఒక్కసారి పరిశీలించుకున్న తర్వాత మాత్రమే మాట బయటకు రావాలి, కొంచెం మీరు మాతో సహకరించండి అని విజ్ఞప్తి పూర్వకమైనటువంటి అభ్యర్థన చేయటమే తప్ప అంతమించి వేరే ఛాన్స్ లేదు అక్కడ. లోకేష్తో మాట్లాడినట్టుగా ఒక ఫోటో బయటకు వచ్చింది బాలకృష్ణ గారు. ఈ విషయమే అంటున్నారు కానీ ఇది కావచ్చు కాకపోవచ్చు మనకు తెలియదు, అది ఫోటో వీడియో కాదు. అంటే అసెంబ్లీలోనే వారి ప్రసంగం ముగిసి కూర్చున్న తర్వాత లోకేష్ వెళ్ళి వినమ్రంగా వంగి వారితో ఏదో మాట్లాడుతుండగా తీసిన ఫోటో అది. అది బహుశా వీడియోలో నుంచి తీసుంటారు, వీడియోలో నుంచి కట్ చేసినటువంటి ఫోటో కావచ్చు. అంటే అసెంబ్లీ లైవ్ జరిగినప్పుడు ఆయన అలా వెళ్ళి వంగి ఏదో మాట్లాడి ఉంటాడు. అంటే మీరు కొంచెం ఓవర్గా వెళ్ళినట్టుంది మావగారు అనైనా చెప్పుంటాడేమో అని ఒక అనుమానం ప్రపంచానికి.
ఓకే.
సరే చెప్పాడా లేదా ఎవరు చెప్పినా కానీ ఆయనకి ఆయన ధోరణిలో వెళ్ళి చెప్పాలి. ఆయన ధోరణిలోకి వెళ్ళి చెప్పగలిగితే ఆయన కమ్యూనికేట్ అవుతుంది బాలకృష్ణకి. అది ఆయన గొడవ. రెండోది, బోండా ఉమ మొన్న అనవసరంగా జనసేనని ఇబ్బంది పెట్టేటువంటి, అంటే ఈ పొల్యూషన్ అనే పేరుతో ఆయన కొంచెం పవన్ కళ్యాణ్ ఏరియాలోకి వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేశాడు.
అది కొంచెం రెండు పార్టీల మధ్య మైత్రిని ఏదైనా దెబ్బ కొట్టే వ్యవహారమా అని అనుకున్నారు. అది ఇలాంటివి నిజానికి పార్టీ వేదికల మీద మాట్లాడాల్సినవి, అది సభా వేదిక మీద మాట్లాడటం కరెక్ట్ కాదు. ఏది ఎక్కడ మాట్లాడాలో తెలిసి మాట్లాడటం అనేది ముఖ్యం.
ఓకే.
ప్రోటోకాల్ తెలిసి వ్యవహరించటం అనేది ఖచ్చితంగా పాటించాలి ప్రతి ఒక్కళ్ళు. అది పాటించకపోవడం వల్ల ఇలాంటి దారుణాలు జరుగుతాయి. రెండోది, చిరంజీవి దగ్గరికి వచ్చేసరికి చిరంజీవి కేవలం సినిమా నటుడు మాత్రమే కాదు, ఆయనకు ఒక పొలిటికల్ రిలేషన్స్ ఉన్నటువంటి నటుడు. ఆయన ఒక స్ట్రైచర్ ఉంది అతనికి తెలుగు సినిమా రంగంలో. ఇప్పుడు రెమ్యూనరేషన్లు ఎవరు ఎంత తీసుకున్నప్పటికీ ప్రజెంట్ జనరేషన్లో తెలుగు సినిమాకి సంబంధించి ఎవరు హీరో అంటే చిరంజీవి. బాలకృష్ణ ఉన్నప్పటికీ చిరంజీవి తర్వాత చెప్పుకునే పేరే తప్ప చిరంజీవికి ముందు చెప్పుకునే పేరైతే కాదు.
అవును.
అందుకని ఆయనకు ఒక ప్రాధాన్యత ఉంది తెలుగు సినిమా పరిశ్రమకు సంబంధించి. ఆయనకు ఒక ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఖచ్చితంగా ఉన్నాయి. రెండోది, ఆయనకు పొలిటికల్ లింక్స్ ఉన్నాయి. పొలిటికల్ లింక్స్ నేరుగా భారతీయ జనతా పార్టీతోనే ఉన్నాయి. నేరుగా ఆయన వెళ్ళి అమిత్ షాతోనో లేకపోతే నరేంద్ర మోడీతోనో కూర్చుని మాట్లాడగలడు. అది ప్రూవ్డ్ ఆల్రెడీ. మొన్న చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారానంతరం ఆయన ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం పవన్ కళ్యాణ్ని చిరంజీవిని కలిపి రెండు చేతులు పైకెత్తి నరేంద్ర మోడీ గారు ప్రజలకు అభివాదం చేసినటువంటి సన్నివేశాన్ని మర్చిపోకూడదు తెలుగుదేశం పార్టీ క్యాడర్ కానీ, తెలుగుదేశం పార్టీ నాయకత్వం కానీ, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కానీ అది మర్చిపోకూడదు. అలా ఆ సీన్ ద్వారా ఒక విషయాన్ని ప్రపంచానికి చెప్పాడు. నేను పవన్ కళ్యాణ్ అనే పొలిటీషియన్ని, చిరంజీవి అనేటువంటి ఒక క్రౌడ్ పుల్లర్ని ప్రాపర్గా ఆర్గనైజ్ చేసి రంగంలోకి దింపితే నెక్స్ట్ ఇదే వేదిక మీద సీన్ మారిపోయేటువంటి అవకాశం ఉంది అని చెప్పదలుచుకున్నాడు ప్రపంచానికి నరేంద్ర మోడీ గారు. అది అర్థం కావాలి ముందు. అర్థమైతే రెండోది, అల్లూరి సీతారామరాజు విగ్రహ ప్రతిష్టాపనకి ప్రధానమంత్రి వచ్చినప్పుడు కూడా ఆయన చిరంజీవికి ప్రత్యేక ఆహ్వానం పంపించి మరీ పిలిపించుకుని మాట్లాడాడు. రెండోది, సోము వీర్రాజు గారు ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ బాధ్యతలు స్వీకరించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో, అప్పుడు కూడా వారు ఢిల్లీ నుంచి తిన్నగా విజయవాడ వెళ్ళలేదు, మధ్యలో హైదరాబాద్లో దిగి చిరంజీవి గారి ఆశీర్వాదం తీసుకుని మాత్రమే వెళ్ళాడు. అంటే చిరంజీవి బయటకి రాజకీయాలతో నాకేం సంబంధం అన్నట్టు ఉంటాడు, కానీ రాజకీయాలు ఆయన సినిమాలో డైలాగ్ లాగా వైఫై లాగా ఆయన చుట్టూ తిరుగుతున్న మాట వాస్తవం. ఆయనకి ఆ ప్రాధాన్యత ఇస్తారు వాళ్ళు, ఆయనతో ఒక రిలేషన్ మెయింటైన్ చేయటం అవసరం. ఈ అవసరం అనేది ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు వాడుకోవటం తెలిసినటువంటి జ్ఞాని ఆయన చిరంజీవి. అందుకని తనని ఇబ్బంది పెట్టడం, తనని సఫకేట్ చేయటం అనేది వీళ్ళకి ప్రమాదం కొని తెచ్చుకోవటం. పవన్ కళ్యాణ్ లాగానో లేకపోతే బాలకృష్ణ లాగానో ఆయన అవుట్ స్పోకెన్ కాదు. ఒక దెబ్బ తగిలిన తర్వాత ఈ దెబ్బ ఎలా తగిలింది, దీని నుంచి మనం ఎలా ఓవర్కమ్ అవ్వాలి, ఎలా బయటికి రావాలి, తిరిగి మన స్ట్రేచర్ను నిలబెట్టుకోవడానికి ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఒక స్క్రీన్ ప్లే ఆర్డర్లో ఆలోచించి ఆ ప్రకారం ఆచరణలోకి దిగి పనిచేసే మనిషి ఆయన. అందుకని చిరంజీవితో కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యవహరించాల్సిన అవసరం అయితే ఉంది ఖచ్చితంగా.
ఓకే.
అది దాటి వెళ్ళటం అనేది బాలకృష్ణ కాబట్టి కన్సిడర్ చేయొచ్చు. ఇలాంటి మాటలు ఆయన ఇదివరకు మాట్లాడాడు. ఏది అక్కడికి వెళ్ళొచ్చిన కొత్తలోనే మాట్లాడాడు బాలకృష్ణ గారు. వాళ్ళందరికీ స్థలాలు పొలాలు కావాలి గవర్నమెంట్ నుంచి, అందుకని వెళ్ళి ఆ జగన్మోహన్ రెడ్డి చుట్టూ తిరుగుతున్నారు, మాకు వారిచ్చేది ఏమిటి అని మాట్లాడాడు ఈ పెద్ద మనిషి బాలకృష్ణ గారు. సో అలా వ్యాఖ్యానం చేసినప్పుడు కూడా చిరంజీవి గారు స్పందించమని అడిగితే ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, అయ్యా బాలకృష్ణ గారు చిన్నపిల్లాడి మనస్తత్వం, ఆయన ఏదో మాట్లాడుతూ ఉంటాడు, అవన్నీ పట్టించుకోకండి, నేను పట్టించుకోను, మీరు పట్టించుకోకండి అని చెప్పాడు ఆయన ప్రపంచానికి. సో ఇప్పుడు కూడా అలాగే బిహేవ్ చేయొచ్చు ఆయన పైకి. ఏదోలే బాలకృష్ణ చిన్నపిల్లాడి మనస్తత్వం, ఏదో మాట్లాడాడు అసెంబ్లీలో, ఏదో ఆడుకుంటూ మధ్యలో వచ్చి ఏదో మాట్లాడాడు అనొచ్చు, అంటాడు కూడా ఆయన. కానీ ఆయన మనసులో గాయం, ఎందుకంటే చిరంజీవి గారు సినిమా పరిశ్రమకి వచ్చిన రోజుల్లో, ఆయన ఇండస్ట్రీకి వచ్చిన రోజుల్లో తగిలిన గాయాలను ఇప్పుడిప్పుడు బయటకు చెప్పుకుంటున్నాడు. ఒక 40 ఏళ్ళు, 47 ఏళ్ల తర్వాత ఈ మధ్య కాలంలో 2-3 తను బాధపడిన సందర్భాల గురించి చెప్పుకున్నాడు. న్యాయం కావాలి సెట్లో నుంచి క్రాంతి కుమార్ గారు తను ఎలా బయటికి పో అవతలకి అన్నాడు, క్రైన్ మీద నిలబడి అది చెప్పుకుని బావురమన్నాడు ఆయన. ఈ మధ్య ఏదో విజయ్ దేవరకొండ సినిమాకి సంబంధించిన ప్రీ రిలీజ్ ప్రోగ్రామ్స్లో అలా అడపాదడపా ఆయన పడ్డటువంటి ఇబ్బందులు చెప్పుకుంటున్నాడు ఈ మధ్య. ఇదే విషయాన్ని ఇప్పుడు ఈ బాలకృష్ణ గారి వ్యాఖ్యలు, ఇంతకు ముందు ఆయన చేసిన వ్యాఖ్యల్ని కలిపి ఎక్కడైనా బాధపడే ప్రమాదం కూడా ఉంది. అది తెలుగుదేశానికి ఇబ్బంది. అందుకని అనవసరమైన ప్రసంగం చేశాడు. అసందర్భ ప్రలాపన ఇది. ఈ అసందర్భ ప్రలాపన చేయటం వలన వచ్చేటువంటి రాజకీయ తలకాయ నొప్పులు బాలకృష్ణకు తెలియదు. దాన్ని నెమ్మదిగా అర్థం చేయించి వారిని భవిష్యత్తులో ఇలాంటి మిస్టేక్స్ జరగకుండా చూసుకోవడానికి ఒక మెకానిజం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరాన్ని నిన్న మొన్న జరిగినటువంటి సంఘటనలు చంద్రబాబు నాయుడు ముందుకు తెచ్చినాయి. అందుకని ఆ కసరత్తులో ఉన్నాడు ఆయన. ఆయన కూడా చాలా జ్ఞాని కదా, ఆయన కూడా ఓపెన్ అవ్వడు. వారు కూడా వారి పద్ధతిలో వారి తవ్వకాలు జరుపుతారు చంద్రబాబు నాయుడు గారు.